హాయ్ అండి, హలో అండి, హాయ్ అండి. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఇప్పుడు ఆ దేవుడికి నేను కోరుకుంటున్నానండి. వర్షం పడుతుందండి, చిన్న చిన్న వర్షం చూడండి, అదిగోండి వర్షం పడుతుంది. చిట్టి చిట్టి వంకాయలండి, చిట్టి చిట్టి వంకాయలు. దగ్గరికి వస్తాను ఉండండి. చిట్టి చిట్టి వంకాయలు. ఈ వంకాయలు ఏం చేద్దాము, అంత టేస్ట్గా ఉంటుంది నేను చేస్తే. మీరు అలా చేసుకోండి, చూడండి, సరేనండి. చిట్టి చిట్టి వంకాయలు చూసారా? అవి నాలుగు గిన్నెలు కట్ చేసి చేస్తే బాగుంటుంది. యాపిల్కి వాళ్ళ మమ్మీ రబ్బర్ బ్యాండ్స్ తీసుకొచ్చిందండి బాక్సులు. చూసారు కదా, రకరకాలు చూపించమంటుంది. ఇదిగోండి, ఓకేనండి. ఇవి యాపిల్ కనిపిస్తున్నానండి మీకు. కొద్దిగా చీకటిగా ఉంది, వర్షం పడుతుంది, చల్లగా ఉంది కదా, అందుకు డాబా మీదకి వచ్చాను నేను. ఎంత బాగున్నాయో కదండి. ఇలా చిట్టి చిట్టి వంకాయలు అయితే ఇంకా బా బాగుంటాయి కదా కర్రీ. ఎలా కర్రీ చేస్తాను మీరే చూడండి. డాబా మీదకి వచ్చానండి, డాబా మీద రూమ్ ఉందన్నాను కదా, వచ్చాను వచ్చాను కట్ చేసుకుందాం. మా ఇలా కట్ చేస్తుంటే చూడండి, అలాగా ఇలా ఇలా చూసామనుకోండి, ఇలాగా మనకి ఇందులో పుచ్చి ఏమైనా ఉంటే ఇది పక్కన పెట్టేస్తాం. నాలుగు నాలుగు ముక్కలు కట్ చేయాలి. ఇలాగా ఇలా కట్ చేస్తుంటే మా శశి బంగారం గుర్తుకొస్తుంది. మా శశి బంగారం ఏంటంటే కిచెన్ పక్కన చిన్న హాల్ ఉంది కదా, హాల్ దగ్గర అన్నీ కట్ చేస్తుంది, ఉల్లిపాయలు మళ్ళీ పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకుంటుంది. అందుకని మా శశి బంగారం చూశాను, నాకైతే అక్కడ కుదరట్లేదు, హాల్లో ఎక్కువ సామాన్లు ఉన్నాయి కనబడను. నా రుచికరమైన వంటలు చాలా అనకూడదు కానీ ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో నా వంటలు ఉంటాయి. అంటే ఏంటంటే గొప్పోళ్ళలాగా కాకుండా కొంచెం మధ్యతరగతి ఇలాగా ఏదేస్తే ఏ టేస్ట్ వస్తుంది అని అనే విధంగా నేను చేస్తాను. మాలతి ఆంటీ మీద ప్రేమ చాలామందికి ఉంది. కానీ యాపిల్కి వాళ్ళ మమ్మీ రబ్బర్ బ్యాండ్లు తెచ్చింది కొనేసి నైటు. వాళ్ళ మమ్మీ హైదరాబాద్ వెళ్ళిపోతుందండి, ట్రాన్స్ఫర్ అయిపోయింది, అయి వెళ్ళిపోతుంది ఈ నెలాఖరుకి. అన్నీ కొనేసి వెళ్ళిపోద్ది. ఇదిగోండి ఈ రబ్బర్ బ్యాండ్లు చూపించమని చెప్పిందండి యాపిల్, ఇగో చూపిస్తున్నానండి. మోడల్ మోడల్ ఏవో కలర్స్ అండి చూపించానండి. యాపిల్ ఒప్పుకోవట్లేదు, చూపి చూపి అంటుంది, చూపించానండి. ఇదిగోండి పేస్ట్, ఏం పేస్ట్ అనేది చెప్తాను చూడండి. జీడిపప్పు, కొంచెం ఇట్లా లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, పువ్వు. నెక్స్ట్ ఏంటంటే గసగసాలు. గసగసాలు ఈ వంకాయ గుత్తి వంకాయలా చేస్తున్నాం కదా, దీనికి అవి వేస్తేనే సలవ ఆరోగ్యానికి మంచిది. నేను కొబ్బరి ఏమి వేయలేదండి, నేను వేసిందంతా జీడిపప్పు వేసుకున్న పేస్టు, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, అల్లం మీకు తెలిసిందే, ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకున్నాను. ఇందులోనే కారం, ఉప్పు అన్నీ యాడ్ చేసుకున్నాను. సరేనండి. ఇప్పుడు చూడండి అమర్సాల. ఇప్పుడు అమర్సాల అంటే ఈ వంకాయలు ఇక్కడ మనము ఆయిల్ ఇది వాటర్లో వేసాం కదా, ఈ వంకాయలలో మనం అముర్చుకోవాలి. ఇలాగ అన్నీ కూడాను వాటర్ తీసేసి, బాగున్నాయి కదా చిట్టి చిట్టి వంకాయలు చూడండి, చిన్నవి బాగున్నాయి. శశి బంగారం బాగున్నారా? ఆద్యకి దెబ్బ తగిలింది కదా, ఎలాగుంది? కొంచెం జాగ్రత్త అండి, పిల్లలకి ఎక్కువ పెట్టకండి ఈ వీడియోలో. నా శశి బంగారం ఇది అందులో అమర్సాల. ఎందుకు పిల్లలకు పెట్టొద్దు అంటున్నానంటే, వీడియోలు ఎక్కువ పిల్లలకు పెడితే అది తెలుసు, చాలామందికి తెలుసు, అందుకు ఏదైనా మనకు తగ్గిపోద్ది అంట, అందువల్ల. ఓకే, ఇక్కడ పెడదాం, కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగ ఇందులో అమర్సాల చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. మొత్తం ఇలా పెట్టేసుకోవాలి ఫ్లేవర్ లాగా. నేను కొంచెం ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి, పలసగా ఉండకూడదు. కొద్దిగా ఇందులో ఆయిల్ కూడా వేసానండి. కొద్దిగా ఆయిల్ వేస్తే లోపల కమ్మగా రుచిగా కమ్మదనంగా, అదే టీ పొడులు అంటారు కదా, రుచి అది అంటారు ఏంటి అప్పుడు వీడియో అప్పుడు వచ్చేదండి యాడు, రుచి కమ్మదనం చిక్కదనం, అప్పుడు వీడియోలు వచ్చి మా పిల్లలు చిన్నప్పుడు. ఇదిగోండి ఇలాగ అమర్చామా. ఇప్పుడు ఏం చేస్తామంటే మనము అమర్చినవన్నీ చూపిస్తాను. పొయ్యి వెలిగించుకోవాలి. ఈవేళ టీ కూడా పొంగిపోయిందండి అంతా. పొయ్యి క్లీన్ చేయాలి, ఏదో టైం దొరకగానే టీ మొత్తం పొంగిపోయింది.
ఇప్పుడు ఆయిల్ వేస్తాను అన్నమాట. కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుంది. నేను కొబ్బరి, చాలామంది కొబ్బరి వేస్తారు, కొబ్బరి వేయకండి, జీడిపప్పు వేసుకోండి, గసగసాలు వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, వేడి ఉండదు సలవ ఒంటికి. అది ఇప్పుడు ఇది ఇలా పెట్టామా, ఇది మొత్తం కొంచెం ఉన్నాయి, నేను ఇంత టప్పింగ్ చేసేసి మీకు నేను చూపిస్తాను, సరేనండి. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఒక్కొక్కటి ఇలాగా యాడ్ చేసుకోవాలి. వర్షం చిన్న చిన్నవి పడుతున్నాయండి. శశి బంగారం ఇవాళ ఏం కర్రీ చేస్తున్నావో ఈడో పెడతావు చూడాల. నిజంగా అండి శశి బంగారం చాలా కష్టపడుతుందండి. తనకి తన బాధ లేదో తను చెప్పుకుంది. ఒకసారి మీరు చూడండి, అలాంటి వాళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే నాకు నాదైతే వీడియోలో ఎవరు ఛానల్ చూడట్లేదు, లైక్ లేదు, చూడడం లేదు, మెసేజ్ మాత్రం పెడుతున్నారండి. దయచేసి ఇంకొకసారి అలా నాకు పెట్టకండి. నేను మీ మీ ఛానల్లోకి రాను అలాగైతే. ఇంకొకసారి చెప్తున్నానండి, ఇష్టం ఉంటే చూసి నాకు లైక్ చేసి మెసేజ్ పెట్టండి, లేకపోతే మీరు మెసేజ్లు పెట్టకండి. ఎందుకు పెడుతున్నారు మెసేజ్లు? ఎన్నిసార్లు, ఇది మూడోసారి చెప్పాను. చూసి మెసేజ్ పెట్టండి, మీకు వద్దని నేను అనలేదు. ఇదివరకు పాత వాళ్ళు అయితే చూసి మెసేజ్ పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎవ్వరు లేరు. కొత్త కొత్త వాళ్ళు ఎవ్వరు కూడా, పాత వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారండి కొంతమంది, ఒట్టి మెసేజ్ పెట్టేస్తున్నారు, ఎంతో ప్రేమ వలకబోసినట్టు మెసేజ్ తీసేస్తున్నారు. లేదండి, ఎవరు నా మాకు చూస్తారా, ఎవరు చూడట్లేదా, ఎవరు లైక్ చేస్తున్నారా తెలుసు కదండి, నేర్పిస్తున్నాను కదండి. అది ఒకసారి మూత పెట్టుకుంటే మనం చక్కగాను కుక్ అయిపోయింది. అలాగన్నా నేను ఇంకొక విధంగా అనుకోకండి, దయచేసి ఎవరికి అలా చేయకండి. నేనైతే లైక్ చేసి చూసేసి పెడతాను, లేకపోతే లేదు. ఒక్క నిమిషం ఇలాగా అయ్యాక భలేగా ఉంటాయి. ఇవి తర్వాత వేస్తాను, మిగిలాయి కొద్దిగా తర్వాత వేస్తాను. దీనికి సరిపోయేలాగా నేను పెట్టుకున్నాను. అమ్మాయిలు మీకోసమే, మీ ఆయనలు వస్తే కమ్మని చిట్టి చిట్టి వంకాయలతోని కమ్మని గ్రేవీతోని చెయ్యండి, సరేనండి. కొద్దిగా వేగాక మనం చుట్టూ ఇది ఉంది కదా, చుట్టూ కొద్దిగా మనం వేసుకుందాం. ఎందుకంటే లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేస్తాను, చూస్తాను ఫ్రిడ్జ్ ఉంటే కంపల్సరీ వేస్తాను, సరేనండి. ఇదిగోండి ఈ టప్పింగ్ మిగిలింది కదా పేస్టు, ఈ సైడ్లో ఇలా మనం కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా ఉంచుతాను, ఎక్కడ ఉన్నాయి కొద్దిగా ఇంకొద్దిగా.
చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. జీడిపప్పుతోనే మేము ఇది గసగసాలు జీడిపప్పు పేస్టు, నేను కారం ఉప్పు అన్నీ వేస్తానండి. చక్కగా అన్నీను మొత్తం చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. చిన్న చిన్న వంకాయలు సిమ్మిలో పెట్టుకోండి. సిమ్మిలో పెట్టుకొని ఇదిగోండి, చూసారా ఎంత బాగున్నాయో కమ్మదనంగా. ఒక్క రెండు నిమిషాలండి మీకు నేను చూపించేస్తాను, దగ్గర నుంచి మీకు నేను చూపిస్తాను. అది చూస్తే అమ్మో అంటారు, అంత బాగుంటుంది. ఇదిగోండి కొత్తిమీర అయిపోయిందండి, ఏమనుకోకండి, మీకు అక్కడ ఉంటే వేసుకోండి. నాకు అక్కడ కొద్ది కరివేపాకు ఉంది, అది వేస్తున్నాను. ఎంత బాగుందో రండి చూపిస్తాను. చూడండి, చూసారా చూసారా ఎంత బాగుంది. ఆయిల్ తేలిపోయింది చూసారా, ఆయిల్ ఇదిగోండి తేలిపోయింది. ఇలాగ రావాలి ఎప్పుడైనా మనకి, ఇలాగ ఆయిల్ తేలిపోతే అయిపోయినట్టుగా. ఓకేనండి. చిట్టి చిట్టి వంకాయలు చూడండి ఎంత బాగుంది. చూడండి ఆయిల్ తేలింది చూసుకోండి, బాగుందండి. చిన్నవాళ్ళకి ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నా నమస్కారాలు. నేను ఎలాగన్నా నన్ను అపార్థం చేసుకోకండి. నా ఈడో కొద్దిగా చూడండి, ఎంత కష్టపడుతున్నాను కదా, అయినా చూడకుండా లైక్ చేయకుండా మెసేజ్లు పెట్టేస్తున్నారు. దయచేసి ఎవరు అలా పెట్టకండి, ఓకేనండి. బయట వాళ్ళు నయమండి, నా వీడియో చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, వాళ్ళు మెసేజ్లు పెట్టకపోయినా పర్వాలేదు నాకు. సరేనండి, బాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ.